నమస్తే అండి, నేను rajak. నిన్న ఈ ఫోటోని ఈ ఫోటో కావచ్చు, అదేవిధంగా వీడియోలు కావచ్చు చూసిన తర్వాత నాకు ఒకంత చాలా బాధేసింది. ఎందుకంటే pawan kalyan గారిని గత కొన్నేళ్లుగా ఫాలో అవుతున్నటువంటి వ్యక్తులు నేను ఒకడిని. రెండు వేల పదమూడులో నేను బీటెక్ ఫస్ట్ ఇయర్. రెండు వేల పదమూడుకి pawan kalyan గారు పార్టీ పెట్టలేదు. రెండు వేల పదమూడులో pawan kalyan గారి పార్టీ పెట్టలేదంటే అప్పటికే ఆయన్ని మేము చూసే విధానం మీకు తెలుసు, ఆయన్ని చూసే విధానం మీకు తెలుసు. రెండు వేల పద్నాలుగులో పార్టీ పెట్టిన తర్వాత రాజకీయాల్ని ఫాలో అవడం అయితే జరిగింది. అప్పటి వరకు మనం రాజకీయాలు ఫాలో కాల. రెండు వేల పదమూడుకే బీటెక్ ఫస్ట్ ఇయర్ అంటే మీరు అర్థం చేసుకోవచ్చు, నాకంటూ ఒక అవగాహన అనేది ఉంటుంది, రాజకీయాలు అంటే కావచ్చు, లేదంటే సినిమాలంటే కావచ్చు, వాటికి సంబంధించి. సో అప్పటి వరకు మనం ఏ రాజకీయాలను పట్టించుకోకుండా కేవలం సినిమాల్లోనే ఫాలో అవుతూ ఉండేవాళ్ళం. ఆ రోజు వరకు రెండు వేల పద్నాలుగు పార్టీ పెట్టక ముందు వరకు కూడా నేను pawan kalyan గారిని ఫాలో అయినటువంటి విధానం కావచ్చు, ఆయన్ని చూసినటువంటి విధానం కావచ్చు, ఆయన్ని అనుసరించినటువంటి విధానం కావచ్చు, ఆయన్ని అడ్మినిస్ట్రే ఆయన్ని అడ్మైర్ చేసినటువంటి విధానం కావచ్చు, అదంతా వేరే. నేను అప్పుడు చూసిన pawan kalyan వేరు. కానీ రెండు వేల పద్నాలుగు పార్టీ పెట్టిన తర్వాత నేను చూసినటువంటి pawan kalyan గారు వేరు. ఎందుకంటే ఇదే స్థాయి కనుక నాలాంటి వాళ్ళకి లేదంటే మీలాంటి వాళ్ళకి ఉంటే కనుక సినిమాలో ఇంత స్టార్డమ్ ఉండి నెంబర్ వన్ పొజిషన్ నుండి కోట్లు కోట్లు సంపాదించగల సత్తా స్టార్డమ్, అతను రోడ్డు ఎక్కితే చాలు మోకరిల్లేటటువంటి అభిమానగణం ఉంటే కనుక ఏ ఒక్కడు కూడా రాజకీయాల వైపు చూడడు, ప్రయత్నం కూడా చేసే చేసే ప్రయత్నం కూడా అసలు ఉండదు. కానీ ఎందుకో నాకు తెలియదు ఈ రోజుకి pawan kalyan గారు అంటే pawan kalyan గారికి జనం అంటే అంత అభిమానం, పిచ్చ ప్రేమ, అంత వాత్సల్యం, తపన ఎందుకు నాకు ఈ రోజుకి కూడా అర్థం కాదు. అంటే మీరు బేసిక్గా చూడండి, pawan kalyan రాజకీయాల్లోకి వచ్చింది స్టార్డమ్ కోసమా, లేదంటే తన పరపతిని పెంచుకోవడం కోసమా? బేసిక్గా రాజకీయాల్లోకి దేనికోసం వస్తారో తెలుసు కదా, డబ్బు సంపాదించుకోవడానికి వస్తారు, పేరు సంపాదించుకోవడానికి వస్తారు, కాంట్రాక్ట్లు చేయడానికి వస్తారు. వీటన్నిటికీ బూచిగా పెట్టే పేరు ఏంటంటే ప్రజాసేవ చేయడానికి వస్తున్నా అని చెప్పేసి. అది అబద్ధం. ప్రజాసేవ చేయడానికి రాజకీయాల్లోకి వస్తున్నాడు అనేది అదో పెద్ద భూత అనమాట ఈరోజు నిజం చెప్పాలంటే. నిజంగా ప్రజాసేవ చేయాలని చెప్పేసి రాజకీయాలు వచ్చేటోడు ఒక్క రూపాయి పంచకుండా ఎలక్షన్స్లో పోటీ చేయాలా? ఒక మందు, ఒక బీర్ బాటిల్, ఒక బిర్యానీ ప్యాకెట్ ఇవ్వకుండా రోజు రాజకీయాలు చేయాలా? అలా ఎవరు చేస్తున్నారు చూడండి, మీ నియోజకవర్గాల్లో చూడండి, ఏ నియోజకవర్గం అయినా పోండి, డబ్బు, బిర్యానీ, బీరు, ఎలక్షన్ వారం ఒక పది రోజుల నుంచి ఎలక్షన్ కోడ్ పడిన దగ్గర నుంచి వీళ్ళు సభలు సమావేశాలు పెట్టి మటను, చికెను, అది ఇది, మందు, మాకు చిందు, ఇన్ని పెడుతుంటేనే రాజకీయం అవుతుంది. వీళ్ళందరూ దేనికోసం చేస్తున్నారు అనుకుంటున్నారు? ఏంది ప్రజలను ఉద్ధరించడానికా? కాదు, వాళ్ళకి కాంట్రాక్ట్లు ఉంటాయి, మట్టి తవ్వుకోవచ్చు, ప్రతి దాంట్లో కూడా కమిషన్లు ఉంటాయి, పేరు వచ్చిద్ది, ఇన్ని రకాలు ఉంటాయి రాజకీయ సౌకర్యాలు. పవన్ కళ్యాణ్కి అయ్యేం అవసరం లేదు కదా. ఇప్పుడు నాలాంటోడు మీలాంటోడు అనుకుంటే కనుక స్టార్డమ్ రావాలంటే సినిమాల్లోకి వెళ్ళి యాక్టర్ అయ్యి మనల్ని దేకి మనల్ని ఒక నెంబర్ వన్ పొజిషన్కి తీసుకెళ్ళి ఎవడు ఇక్కడ లేదనమాట ఎవరు. సో చేసే పని ఏంటి? కొంత డబ్బు సంపాదించిన తర్వాత రాజకీయాల్లోకి పోవడం, ఒక నాలుగు మంచి పనులు చేసినట్టు చేయడం, నా ఒక ఒక నాలుగు పంచాయతీలు చేయడం చాలు, పెద్ద మనిషి తరహా ఒక పేరు వచ్చిద్ది. తర్వాత చిన్న చిన్నగా చిన్న చిన్నగా చిన్న చిన్నగా పై స్థాయికి వెళ్ళడం. ఇది ఈ రోజున రాజకీయ స్ట్రాటజీ. ఈ రోజున మీరు చూడండి, మీరు గమనించండి, ఇప్పుడు ఉన్నటువంటి ఏ రాజకీయ నాయకుడినైనా వాళ్ళకి బ్యాక్గ్రౌండ్ ఏంటంటే స్టూడెంట్ దగ్గర నుంచి మొదలు పెడితే కనుక, స్టూడెంట్ లైఫ్ దగ్గర నుంచి మొదలు పెడితే రాజకీయాల్లో యాక్టివ్గా పార్టిసిపేట్ చేయి ఒక పేరు ఒక పేరు తెచ్చుకోవడం, ఒక స్థాయికి రావడం జరిగింది. కానీ ఒక చిరంజీవి గారు కావచ్చు, ఒక pawan kalyan గారు కావచ్చు, ఒక ఎన్టీఆర్ గారు కావచ్చు, వీళ్ళందరూ సినిమా ఇండస్ట్రీలో ఒక స్థాయికి వచ్చిన తర్వాత రాజకీయాల్లోకి వచ్చి పేరు చెడగొట్టుకున్న వాళ్ళు. వాళ్ళ ఇద్దరు పేరు చెడగొట్టుకున్నారు. pawan kalyan గారి పేరును కూడా ఆల్మోస్ట్ చెడగొట్టేశారు. కానీ మరి ఈ విధేంటో నాకు ఈ రోజుకి కూడా అర్థం కాదు. pawan kalyan గారి విషయంలో ఆయన మీద ఎంత బురద జల్లినా కానీ ఆ బురద ఆయనకు అంటుకోదన్నమాట, ఎస్ అస్సలు అంటుకోదు. చిరంజీవి గారి మీద రక్తం అమ్ముకున్నాడని, కండ్లు అమ్ముకున్నాడని, లేదంటే సీట్లు అమ్ముకొని డబ్బు దోచేసా దోచేశాడని చెప్పేసి అదని ఇదని విష ప్రచారం చేస్తే అది నమ్మినారు. కానీ pawan kalyan గారి మీద ఎలాంటి ప్రచారాలు చేసినారు? కార్యకర్తలను తాకట్టు పెట్టినాడని, లేదా సీట్లు అమ్ముకున్నాడని, లేకపోతే ఒక పా ఒక కమ్యూనిటీ మొత్తాన్ని ఇంకో కమ్యూనిటీ కింద దూరుస్తున్నాడని, తాకట్టు పెట్టాడని ఎన్ని చేసినా సరే ఆయన ఇట్లా కూడా అంటుకోలేదన్నమాట. అదేవిధంగా సీనియర్ ఎన్టీఆర్ గారు సినిమా ఇండస్ట్రీలో ఎన్నో చిన్న స్థాయి దగ్గర నుంచి మొదలు పెడితే, ఆ నిమ్మకూరు నుంచి, మా కృష్ణా జిల్లా నిమ్మకూరు నుంచి ఎంతో చిన్న స్థాయి నుంచి మొదలు పెడితే ఈ రోజున ఏ స్థాయికి పోయినాడు? ఆ రోజున ఆయన నెంబర్ వన్ స్థాయికి పోయినాడు ఆయన సినీ రంగంలో. అలాంటి ఆయన రాజకీయాల్లోకి వచ్చి చివరాఖరికి ఎలాంటి స్థితిని అనుభవించినాడంటే చెప్పులు మీదేసే స్థితికి వచ్చినాడు. అదే చిరంజీవి గారి మీద కోడిగుడ్లేసి కొట్టే స్టేజ్కి వచ్చినాడు. వాళ్ళందరూ ఒక రంగంలో ఒక నెక్స్ట్ లెవెల్కి పోయిన వాళ్ళు. కానీ pawan kalyan నాకు ఇప్పటికీ కూడా అర్థం కాదు, ఇలాంటి జీవితం ఎలా గడపగలుగుతున్నాడు. అతను ఒక సినిమా చేస్తున్నాడంటే అతను క్యార్వాన్ దగ్గర నుంచి మొదలు పెడితే ప్రతిదీ కూడా ఎంతో రిచ్నెస్ ఉంటుందన్నమాట. లెక్క ప్రకారం అతను ఒక సినిమా చేస్తున్నాడంటే అతని చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, అతన్ని ట్రీట్ చేసేటటువంటి విధానం ఒక రాజు, ఒక మహారాజు ఏదైతే ఒక ఒక రాజ్యానికి రాజు ఎవరైతే ఉంటాడో ఆ రాజ్యాన్ని రాజుని ఏ విధంగా చూస్తారో అలా చూసుకుంటారనమాట సినిమా ఇండస్ట్రీ వాళ్ళు. ఒక ప్రొడ్యూసర్ అయితే బాబు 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 పేరు పెట్టి కూడా పలకరు, బాబు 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 బాబే అంత రెస్పెక్ట్ ఇస్తారనమాట. అలాంటి లైఫ్ను వదిలిపెట్టుకొని ఈ బురద జీవితాల మధ్య, ఈ బురదలో ఆయన తిట్లు తింటా ఈ రోజుకి కూడా, నిన్న ఆరు కోట్లు డొనేట్ చేసినప్పటికి కూడా ఆయన మీద అమ్మనాబూతులు తిట్టినటువంటి జాతిని నేను చూసిన. నీచమైన జాతి, సీనియర్ ఎన్టీఆర్ అంటారు కదా, నీచమైన జాతి ఇది.
అత్యద్భుతమైన జాతి ఏం కాదు మనిషి జాతి. ఎంత ఎలా అంటే ఎప్పటికీ కూడా పాముకు ఎన్ని పాలు పోసినా, బేసిక్గా పాము పాలు తాగదనుకోండి, బేసిక్గా అంటారు కాబట్టి నువ్వెంతైనా చేయి అది కాటేసిద్ది. ఈ తత్వం కూడా ఇంతే ప్రజలది. మీరు అడగొచ్చు, మహా అయితే వందలో ఒకళ్ళు ఇద్దరు ఉండొచ్చు మంచోళ్ళు, మెజారిటీ. నేను మీ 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 చుట్టుపక్కల చెప్తాను, మీరు పైకి వస్తున్నారంటే మీ ఇంటి చుట్టుపక్కల వాళ్ళు ఏమాత్రం కూడా మనోడి పైకి వస్తున్నాడని చెప్పేసి ఆశీర్వదిస్తారా? ఈడు ఎప్పుడు నాశనం అవ్వాలని కోరుకుంటాడు. లేదు మీ రిలేటివ్స్లో ఎవడైనా మీరు పైకి వస్తున్నారంటే ఈడు పైకి రావాలని కోరుకుంటాడా? నాశనం అవ్వాలని కోరుకుంటాడు. సో మీకు సిచ్యువేషన్ అర్థమవుతుంది కదా. ఈ రోజున ఇదే pawan kalyan గారు అంత లావిష్ లైఫ్ని, అంత రిచ్ లైఫ్ని వదిలేసుకొని ఈ బురదలో తిరిగే కాన్సెప్ట్, ఈ బురద జనం ఏంటో నాకు ఇప్పటికి కూడా అర్థం కాదు. ప్రజలు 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 ప్రజలు, అరే కోట్లు సంపాదించేటటువంటి జీవితం, ఆ బంగారపు పళ్ళెంలో ఫుడ్ తినగలిగినటువంటి సంతృప్తికరమైన జీవితం, అవన్నీ వద్దని చెప్పేసి మొన్న ఆరు కోట్లు డొనేట్ చేసినాడు కదా. నాకు తెలిసిన సమాచారం ఏంటంటే ఆ ఆరు కోట్లు కూడా ఆయన అప్పు చేసినాడంట. ఆయన అప్పు చేసిన డబ్బులు అవి పార్టీ ఫండ్ కాదు, అయ్యి అప్పు చేసిన డబ్బులు. ఎలా అంటారేమో, గత ఐదు గత ఐదు సంవత్సరాలు ఆయన సినిమాలు చేస్తున్నాడు కదా, ఆ సినిమాలో వచ్చిన డబ్బు ఆల్మోస్ట్ ఇప్పటికి అయిపోయింది. ముప్పై కోట్లేమో ఈ కౌలు రైతులకి వీళ్ళకి డొనేట్ చేసేసినాడు. ఆ తర్వాత ఇన్సూరెన్స్కి అని చెప్పేసి ఎంత కట్టేసినాడు. ఆ తర్వాత ఎక్కడ ఎవరి ఇంటికి వచ్చేసి ఇది లేదని చెప్పేసి అడగంగానే వాళ్ళకి ఎంత అని చెప్పేసి ఇవ్వడం మొదలెట్టినాడు. ఆయన దగ్గర ఇప్పుడు డబ్బు లేదు. అయినప్పటికి కూడా అదేంటో నాకు ఇప్పటికీ అర్థం కాదు. ఏ ఉన్న ఒక పక్క మూడు నాలుగు సినిమాలు ఇంకా సెట్స్ మీద ఉన్నాయి, ఆ డబ్బులన్నీ కూడా ఆల్మోస్ట్ తీసేసుకున్నట్టున్నాడు. ఆ సినిమాలు కంప్లీట్ చేయాలా ఎందుకో నాకు ఈ రోజుకి అర్థం కాదు. pawan kalyan బహుశా అందుకేనేమో pawan kalyan గారికి భక్తులైనారు జనం. సరే, వైసీపీ వాళ్ళు భక్తులైనారా, టీడీపీ వాళ్ళు భక్తులైనారా, బీజేపీ వాళ్ళు భక్తులైనారా అంటే నేను చెప్పలేను, కానీ ఆయన అభిమానించేటటువంటి ప్రతి వ్యక్తి కూడా భక్తుడైనాడు. ఏమో మరి కొంతమంది వ్యక్తులు మరి ఎందుకు ఇలా మారతారో నాకు ఈరోజు కూడా అర్థం కాదు. ఇదే సినీ ఇండస్ట్రీలో ఉన్నటువంటి మరో వ్యక్తి ఇలా మారతాడంటే నా ఊహకు కూడా అందనటువంటి పరిస్థితి. మీరు మీరు ఆలోచించండి, టాప్లో ఉన్నటువంటి ఏ హీరో అయినా సరే, ఇప్పుడు మహేష్ బాబు గారు కావచ్చు, ప్రభాస్ గారు కావచ్చు, లేదా అల్లు అర్జున్ గారు కావచ్చు, మరే హీరో కావచ్చు, ఇంత స్ట్రగుల్ ఫేస్ చేసి రాజకీయాల్లో పయనించడం అనే థాట్ ఎక్కడ చూసినా మీకు అది రాదు రాదు. ఎందుకో తెలియదు pawan kalyan ఈ లైఫ్ని చూజ్ చేసుకున్నాడు. ఇంకొక వింతైన విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ని అవమానించినటువంటి ఏ ఒక్కడు కూడా సుఖసుఖాలతో బ్రతికినట్టు చరిత్రలో లేదనమాట. మీరు చూసుకోండి, చరిత్రను తిరగరాసుకోండి, చరిత్రను తిరగరాసుకోండి. ఆయన మీద డిబేట్లు పెట్టినటువంటి టీవీ ఛానల్ అధిపతులు కనుమరుగైపోయినటువంటి పరిస్థితి, ఆయన్ని అడ్డగోలుగా తిట్టినటువంటి వ్యక్తుల జీవితాలు టర్న్ అయిపోయినటువంటి, తల్ల కిందులైపోయినటువంటి పరిస్థితి, కొంతమంది అనంతలోకాలకు పోయినటువంటి పరిస్థితి. సో ఈ ఫోటో చూసిన తర్వాత నాకు ఒక ఇతర ఒక రకమైన అది బాధనాలో ఆశ్చర్యమనాలో నాకైతే అర్థం కాలేదు. కానీ ఎందుకో pawan kalyan ఒక కారణ కారణ జన్ముడు అవ్వచ్చు.
pawan kalyan ఒక కారణ జన్ముడు, అది మాత్రం చెప్పొచ్చు.